Happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, welcome, grand welcome. Golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి. నేను మీ money power babapandurangam, Yogacharya, numerologist, excellent life coach and contested M L A two thousand eighteen. So contested M L A two thousand eighteen అని ఎందుకు అంటున్నానంటే, తప్పకుండా వికలాంగులకి రాజ్యాధికారం కావాలి. సో ప్రతి అసెంబ్లీలో మరి పార్లమెంట్లో వాళ్ళ యొక్క గొంతు వినిపించాలి అని అంటే ప్రతి రాజకీయ పార్టీ మహిళలకు, ఎస్సీ ఎస్టీలకు ఎట్లా రిజర్వేషన్ ఇస్తున్నారో అట్లనే వికలాంగులకు కూడా, దివ్యాంగులకు కూడా రిజర్వేషన్ ఇవ్వాలి అని మనకు సమాన చట్ చట్టం ఏదైతే ఉందో నైన్టీన్ నైంటీ ఫైవ్ యాక్ట్, రెండు వేల పదహారు చట్టం, అన్ని శాఖల్లో అన్నిట్లలో సమాన భాగం ఇవ్వాలని మనకు చట్టం చెప్తుంది. కానీ ఎలక్షన్ల వేళ, అంటే ఎలక్షన్లు వచ్చినప్పుడు వికలాంగుల ఓటుని వాళ్ళ గెలుపు కోసం ఉపయోగించుకుంటున్నారు, కానీ వికలాంగుల జీవితాల్లో వెలుగులు నింపట్లేదు. దానికి ప్రత్యక్ష నిదర్శనం మనకు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే రెండు వేల ఇరవై మూడులో పోటీ చేసినప్పుడు ఎన్నో వాగ్దానాలు ఇచ్చింది. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎలక్షన్లో సో న్యాయపత్ర విడుదల చేసిన రాహుల్ గాంధీ మరి మల్లికార్జున ఖర్గే గారు విడుదల చేశారు. దీంట్లో మరి ఏ పార్టీ కూడా ఇప్పటివరకు బీజేపీ కానీ మరి ఇంకా ఇతర స్థానిక పార్టీలు ఏ పార్టీ కూడా ఇప్పటి వరకు వికలాంగులకి రాజకీయాల్లో అవకాశాలు ఇస్తా అని ఏ పార్టీ ముందుకొచ్చి మేనిఫెస్టోలో పెట్టలే. కానీ కాంగ్రెస్ పార్టీ పెట్టింది. దానికి చాలా ఆనందపడ్డాం, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇంప్లిమెంట్ చేస్తుందని. కానీ కాంగ్రెస్ పార్టీ గెలవలేదుగా, సెంట్రల్లో కాంగ్రెస్ పార్టీ గెలవలేదు కదా. సరే, సెంట్రల్లో గెలవకపోయినా వాళ్ళ స్టేట్లో ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఉంది, కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ ఉంది. మరి ఈ నయాపత్రలో వాళ్ళ మేనిఫెస్టోలో దాదాపుగా ఇది ఎన్ని పేజీల మేనిఫెస్టో అంటే దాదాపుగా నలభై ఆరు, నాకు ఇష్టమైన నంబర్ నలభై ఆరు నంబర్, ఇదిగో నలభై ఆరు నలభై ఆరు పేజీల మేనిఫెస్టోలో ఇది వాళ్ళు ప్రచురించారు. దీనికి తెలుగులో అనువాదం చేశాం. సో తెలుగులో అనువాదం చేస్తే మనకు ఏం చెప్తున్నారంటే, తెలుగులో అనువాదం చేశాం ఈ నయాపత్రు. సో న్యాయపత్రిది న్యాయపత్రులో ఏం చెప్తుంది, న్యాయం జరుగుతుంది. న్యాయపత్రిలో ఏం చెప్తున్నారంటే ఇది లోక్సభ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు Indian Congress National Congress National Indian Congress National అనేది వీళ్ళు రిలీజ్ చేశారు. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ రిలీజ్ చేశారు. దీంట్లో ఎనిమిదో పేజీలో ఎనిమిదో పేజీలో దీంట్లో నలభై ఆరు పేజీలు ఉన్నాయి కదా, ఎనిమిదో పేజీలో ఇదిగో దివ్యాంగులు, సీనియర్ సిటిజన్ వీళ్ళకి సంబంధించింది ఇవ్వడం జరిగింది. ఏమని చెప్పారు దీంట్లో? సో సీనియర్ సిటిజన్లు, వైకల్యం ఉన్న వ్యక్తులకి ఏమేమి ఇస్తున్నారు అన్నారు. ఇక్కడ ఏమి ఇస్తున్నారు? ప్రతి పౌరులాగానే మైనారిటీలు మరియు దుస్తులు, ఆహారం, భాష మరియు వ్యక్తిగత చట్టాలు ఎంపిక స్వేచ్ఛ ఉండేలా కాంగ్రెస్ హామీ ఇస్తుంది. ఇక మేము వ్యక్తిగత చట్టాలు, వ్యక్తిగత చట్టాలు అంటే ఇవే, ఫిజికల్ ఛాలెంజ్కి ఏదైతే రెండు వేల పదహారు చట్టం. సో మేము వ్యక్తిగత చట్టాల సంస్కరణకు ప్రోత్సహిస్తున్నాము. అటువంటి సంస్కరణలు తప్పనిసరిగా సంబంధిత సంఘాల సంఘాల భాగస్వామ్యం మరియు సమ్మతితో చేపట్టాలి. రాజ్యాంగంలో ఎనిమిది షెడ్యూలు మరిన్ని భాషలను ఏర్పాటు చేయని దీర్ఘకాల డిమాండ్ చేస్తున్నా అది వేరేది. మొత్తం మీద అయితే ఇక్కడ వికలాంగులకి ఖచ్చితంగా దివ్యాంగులకి మేము న్యాయం చేస్తామని తొమ్మిదవ పేజీలో తొమ్మిదవ పేజీలో ఇవ్వడం జరిగింది. ఏమని ఇవ్వడం జరిగింది తొమ్మిదవ పేజీలో అంటే, తొమ్మిదవ పేజీలో వాళ్ళు ఇవ్వడం జరిగింది ఏంటిదంటే, తొమ్మిదవ పేజీలో ఎనిమిదవ నంబర్లో, ఇదిగో తొమ్మిదవ పేజీలో ఇక్కడ ఎనిమిదవ ఇది ఇవ్వడం జరిగింది. ఏమిచ్చారు ఇక్కడ? ఛత్తీస్గఢ్లో చేసినట్లుగా స్థానిక ప్రభుత్వ సంస్థల్లో వికలాంగులకు కాంగ్రెస్ ప్రాతినిధ్యం కల్పిస్తుంది. స్థానిక ఇక్కడ స్థానిక ప్రభుత్వ సంస్థల్లో అంటే ఏంటిది? ఇప్పుడు నెల రోజులలో మనకి ఇక్కడ తెలంగాణలో సర్పంచ్ ఎలక్షన్లు జరుగుతున్నాయి. స్థానిక సంస్థలే కదా. ఇప్పుడు స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ పార్టీ వికలాంగులకి ప్రాతినిధ్యం ఇస్తుందని చెప్పిండ్రు. మరి ఇప్పటి వరకు మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వీటి గురించి ఎలాంటి ముచ్చట తీయనే తీయలేడు, హామీ ఏం చేయలేడు, ఇంప్లిమెంట్ చేస్తలేడు. మరి మీరు ఇక్కడ ఇచ్చింది ఏంది? ఇది న్యాయపత్రమా అన్యాయపత్రమా? ఇది మీరే ఇచ్చిండ్రు కదా. ఏ రాజకీయ పార్టీ ఏలేంది మీరు ఇచ్చిండ్రు. ఎన్ని రకాల మీరు ఆరు గ్యారెంటీలు అన్నారు, అవన్నీ అన్నారు, అవన్నీ ఒక లెక్క. మీరు చేస్తారా చేయరా ఇప్పటికే తెలిసిపోయింది. తెలంగాణలో మీ యొక్క ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం అన్నారు. ప్రజల ప్రభుత్వం అంటే గిట్లుంటుందా? మరి ఇప్పుడు అన్నిటికంటే ఘోరము నేరం ఏంటిదంటే ప్రపంచంలో ఎవరయ్యా వెనుకబడి ఉన్నారంటే దివ్యాంగులే. మరి న్యాయపత్రంలో న్యాయపత్రంలో మీరు తొమ్మిదవ పేజీలో రాసిన ఎనిమిదవ ఎనిమిదవ ఏదైతే సెంటెన్స్ ఉందో ఇది తొమ్మిదో ఎనిమిది తొమ్మిదో సెంటెన్స్, అది కూడా మీరు ఎట్లా చేశారు? ఖచ్చితంగా మేము పాటిస్తామని చెప్పారు. ఛత్తీస్గఢ్లో చేసినట్లు స్థానిక ప్రభుత్వ సంస్థలో వికలాంగుల కాంగ్రెస్ ప్రాతినిధ్యం కల్పిస్తుంది. తొమ్మిది ఏం చెప్పారు? మేము వికలాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారుని కఠినంగా అమలు చేస్తాం. ఎక్కడ చేస్తున్నారు మీరు కఠినంగా? ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో వచ్చి వన్ ఇయర్ అయిపోయింది, వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. ఇప్పటి వరకు వికలాంగులకు ఆరు వేల పింఛను ఇస్తా అన్నారు. ఇక్కడ పదివేలు అని కూడా రాశారు. ఇంకా పదివేలు అని చెప్పారు, ఇంకా ఆరు వేలే లేదు. ఇప్పుడు ఈ డబుల్ బెడ్రూమ్ రూమ్లలో కూడా వికలాంగులకు ఎక్కడ ఇస్తున్నారు? ఇట్లా చెప్పుకుంటూ పోతే మీరు మీరు అన్నదే మీరు చేయకపోతే ఎట్లా? వికలాంగులకు మీరు ఎవరికి చేసినో చేయాలని పక్కన పెట్టారు, వికలాంగులు చేయకపోతే ఎట్లా? చేయాలి కదా. మీరు ఛత్తీస్గఢ్లో చేసినప్పుడు తెలంగాణలో చేయకపోవడానికి కారణం ఏంది? ఒకవేళ వికలాంగులకు మీరు అవకాశం ఇస్తే వేరే పార్టీలు కూడా సిగ్గు తెచ్చుకొని వాళ్ళు కూడా మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని ముందుకు వస్తాయి. మీరు మీరేమో మేనిఫెస్టోలో పెడతారు, ఇంత పెద్దగా పెడతారు, ఇది న్యాయపత్రం అంటారు, తొమ్మిదవ పేజీలో పెట్టిండ్రు. మరి ఆ వాగ్దానం ఎనిమిదవ తొమ్మిదవ వాగ్దానం ఇక్కడ ఇచ్చారు, మీరు చేయకపోతే ఎట్లా? ఇంకా ఇది చిన్నది. వాస్తవంగా మాకు చట్టరీత్యా వికలాంగులకి వందకు ఐదు శాతం రిజర్వేషన్ అన్నట్టు వంద ఎమ్మెల్యేల సీట్లకు ఐదు వంద శాతంలో ఐదు ఎమ్మెల్యే సీట్లు రావాలి, వందకు ఐదు ఎంపీ సీట్లు రావాలి. ఈ దేశంలో ఎన్నైతే మూడు వేలకు పైన ఎమ్మెల్యేల సీట్లు ఉన్నాయి, ఎమ్మెల్యేల సీట్లు ఉన్నాయి మూడు వేలకు పైన, మరి ఐదు వందలకు ఆరు వందల పైన ఎంపీ సీట్లు ఉన్నాయి. మరి ఆ పర్సెంటేజ్ నాకు చూసుకుంటే మాకు ఎంతమంది ఎమ్మెల్యేలు ఉండాలి, ఎంతమంది ఎంపీలు ఉండాలి, మీరే ఒకసారి ఆలోచించండి. ఇప్పటి వరకు అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ దివ్యాంగులు కనిపిస్తున్నారా? ఎక్కడ మీరు పరిపాలన, ఏ ప్రభుత్వం అయినా సరే, ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం అయినా సరే, సెంట్రల్లో ఉన్న బీజేపీ ప్రభుత్వం అయినా సరే, ఇక్కడ ఏ పార్టీలను మేము నమ్మదలుచుకోలేము. ఇక నుంచి వచ్చే ఎలక్షన్లలో వికలాంగులకి ఎవరైతే ప్రోత్సహించి ఎమ్మెల్యేలు ఎంపీల సీట్లు పంచాయత్ పార్లమెంట్ వరకు రిజర్వేషన్ ఇవ్వాల్సిందే. ఇవ్వకపోతే రాబోయే రోజులలో లోకల్లో హైకోర్టులో మరియు సెంట్రల్లో సుప్రీంకోర్టులో కేసులు వేస్తాం అన్ని పార్టీల మీద ఖచ్చితంగా. ఎందుకంటే మాకు జరగాల్సిన న్యాయం జరుగుతలేదు. ఎన్ని సంవత్సరాలు స్వతంత్రం వచ్చేసి ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాలు అయిపోయింది కదా, ఇంకా గణతంత్ర దినోత్సవం జరుపుకొని డెబ్బై ఐదు సంవత్సరాలు అయిపోయింది కదా, ఇంకా ఎన్ని రోజులు?
ప్రతి రాజకీయ నాయకుడు వచ్చి వికలాంగుల ఓట్లు ఉపయోగించుకుంటున్నారు, కానీ వాళ్ళకు కావలసిన విలువ ఇవ్వట్లేదు, వాళ్ళ వ్యక్తిత్వాలకు విలువ ఇవ్వట్లేదు. మీరే ఇచ్చారు కదా, మీరు ఇచ్చినప్పుడు ఎందుకు ఇంప్లిమెంట్ చేయరు? మీరే ఇచ్చారు కదా, ఇది మీరే కదా న్యాయపత్రాన్ని, మీరే ఎందుకు ఇట్లా ఇచ్చిన మాటని తప్పుతున్నారు? మీరు ఇచ్చిన మాటని ఎందుకు తప్పుతున్నారు? సో అందుకని మీ మీద నమ్మకము రోజు రోజు తగ్గిపోతుంది. ఏ పార్టీ కూడా మేనిఫెస్టోలో పెట్టలేదు, మీరు పెట్టిండ్రు, అప్పుడు మేము సంతోషపడ్డాం. అందుకోసమే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రావడానికి మేము కూడా కృషి చేసినాం. పదకొండు రోజుల ముందు రేవంత్ రెడ్డి గారు గెలుస్తున్నారని నేనే చెప్పిన కదా, కేసీఆర్ గారు ఓడిపోతున్నారని నేనే చెప్పిన కదా. మరి మీరు గెలిచి ఏం లాభం మాకు? మాకే కాదు, తెలంగాణలో ఉన్న ప్రజలకు, నాలుగు కోట్ల ప్రజలకు మీరు చేస్తున్నది ఏంటిది? మీరు చెప్పింది ఏంటిది, చేస్తున్నది ఏంటిది? అన్ని ఆలయాలపైన మీరు ఓటేసిండ్రు ముఖ్యమంత్రి గారు. ముఖ్యమంత్రి గారు మీరు అన్ని ఆలయాలపైన ఓట్లేసిండ్రు. రాజన్న టెంపుల్ పైన, యాదగిరి గుట్ట పైన, అన్ని దేవుళ్ళ పైన ఓటేసిండ్రు. ఖచ్చితంగా మా వికలాంగుల యొక్క బాధ సరిగ్గా అర్థం చేసుకోగలిగితే ఈ సర్పంచ్ ఎలక్షన్లో వికలాంగులకు ఖచ్చితంగా న్యాయపరంగా వాళ్ళకి రిజర్వేషన్ ఇచ్చి వాళ్ళకి నామినేటెడ్ పోస్టులో మీరు ఎలక్షన్ లేకుండా మరి ఆ అవకాశాలు ఇస్తారని నేను అనుకుంటున్నా. రాబోయే రోజులలో పంచాయతీ నుంచి పార్లమెంట్ వరకు అన్ని పార్టీలు కూడా వందకు ఐదు శాతం ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీ కావచ్చు, వందకు ఐదు శాతం ఇవ్వాల్సిందే. మీరిస్తే మీ పార్టీ గౌరవం ఉంటుంది. మీరు ఇవ్వకపోతే న్యాయపరంగా పోరాటం చేసి ఖచ్చితంగా తీసుకుంటాం మేము. ఎందుకంటే రాజ్యాంగంలో మాకు ఏదైతే మాకు ఏదైతే ఈ రెండు వేల పదహారు చట్టం మాకు అన్ని సమాన అవకాశాలు ఇవ్వాలని ఉందో ఏ రాజకీయ పార్టీ కూడా ఇప్పటివరకు ఇవ్వకపోవడం వల్ల మీరు చరిత్రలో ఇంకా మిగిలిపోతారు. ఇప్పటికైనా ఈ వీడియో చూసి ఒక కాంగ్రెస్ పార్టీకే కాదు నేను అనేది, ఒక కాంగ్రెస్ పార్టీకే నేను చెప్పడం కాదు ఇది, నేను రిక్వెస్ట్ ఏం చేయట్లేదు. మా యొక్క అవకాశాలు మీరు తీసుకుంటున్నారు, మా సీట్లను తీసుకొని మీరు కూర్చుంటున్నారు. ఏ పార్టీ అయినా సరే, తెలుగుదేశం పార్టీ అయినా సరే, బీఆర్ఎస్ పార్టీ అయినా సరే, జనసేన పార్టీ అయినా సరే, కాంగ్రెస్ పార్టీ అయినా సరే, బీజేపీ పార్టీ అయినా సరే, బీఎస్పీ పార్టీ అయినా సరే, ఏ లోకల్ పార్టీ అయినా సరే, నేషనల్ పార్టీ అయినా సరే, మీరు గమనించండి. ఇప్పటికైనా కళ్ళు తెరిచి వికలాంగుల రిజర్వేషన్లు వికలాంగులకు ఇవ్వండి. ఇస్తే మీకు మంచి గుర్తింపు ఉంటుంది, చరిత్రలో మిగిలిపోతారు మీరు, లేకపోతే చరిత్రలో హీనంగా ఉండిపోతుంది. ఖచ్చితంగా రాబోయే రోజులలో కూడా వికలాంగులకి ఫైవ్ పర్సెంట్ ఎమ్మెల్యేలు, ఫైవ్ పర్సెంట్ ఎంపీ, హండ్రెడ్కి వందకి ఇవ్వాల్సిందే. ఇవ్వకపోతే ఎట్లా రావో మేము చూసుకున్నాం. ఖచ్చితంగా సెంట్రల్లో కానీ స్టేట్లో కానీ మేము సుప్రీంకోర్టుకి వెళ్తాము, లోకల్లో మనకి స్టేట్లో హైకోర్టుకి వెళ్తాం. న్యాయం జరిగేదాకా మేము ఊరుకోము, అసలు ఊరుకునే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా ఇప్పటికైనా ఈ వీడియో చూసి తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఖచ్చితంగా ఇది సీఎం సార్ దగ్గరికి తీసుకెళ్లాలని నేను కోరుతున్నాను. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో త్వరలోనే అక్కడ కూడా సర్పంచ్ ఎలక్షన్లు జరుగుతాయి. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా నేను సవినయంగా మేము చెప్తున్నాము. అలానే పవన్ కళ్యాణ్ సార్, డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ సార్ కూడా చెప్తున్నాము, వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ ఇవ్వాలి, మీరు చరిత్రలో చరిత్రలో నిలిచిపోతారు. ఈ పార్టీ ఇచ్చింది అని మీ ఫస్ట్ మీ పార్టీ పేరు వస్తుంది చరిత్రలో. ఇది మీరు గమనించగలరని, చరిత్రలో మీరు ఒక మంచి సువర్ణాక్షరాలుగా ఉండాలంటే ఖచ్చితంగా రిజర్వేషన్ మీరు ఇవ్వాల్సిందే. వీళ్ళకి ఏం తక్కువ అండి, ఎన్నో రకాలుగా వీళ్ళు నిరూపించుకున్నారు, ఎవరి శిఖరాలు కూడా ఎక్కారు, ఎన్నో ఎగ్జాంపుల్ ఉన్నాయి. ఎగ్జాంపుల్ కోసం ఇప్పుడు చర్చించే సమయం కాదు, మీరు ఇవ్వాల్సింది ఇవ్వాల్సిందే. Thank you. Happy Bharat, happy Bharat.